శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. ఓం శ్రీ ఓం నమః. మహాలక్ష్మి అవతారాల గురించి చెప్పుకుంటూ అష్టలక్ష్మి స్తోత్రంలోంచి ఇవాల్టి రోజు రెండవ రోజు ధాన్యలక్ష్మి అమ్మవారి గురించి చెప్పుకుందాం. ఈవిడినే పార్వతీదేవి అవతారాలలో శాకంభరీదేవి అని కూడా వర్ణిస్తారు. ధాన్యలక్ష్మి అంటే ధాన్యానికి సంబంధించినది, అలాగే వ్యవసాయానికి సంబంధించినది, అలాగే భోజనము, భోజనం ద్వారా వచ్చే శక్తి, అలాగే ఔషధీలు, ఔషధీల వల్ల వచ్చే శక్తి, ఆరోగ్యము, వీటిలన్నిటికీ మూలం అన్నమాట. ఎటువంటి ఉద్భవంగా ఉండే బీజంతో ఆరంభమయ్యే అన్ని రకములైన వృక్షజాతులకి మూలం ఈవిడ. అందుకే ధాన్యలక్ష్మి అని అంటారు. అమ్మవారి యొక్క ధ్యాన శ్లోకంలోనే అయి కలికల్మషనాశిని కామిని వైదిక రూపిణి వేదమయే క్షీర సముద్భవ మంగళ రూపిణి మంత్ర నివాసిని మంత్రనుతే మంగళదాయిని అంబుజవాసిని దేవగణాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధాన్యలక్ష్మి సదా పాలయ మాం అని ప్రార్థిస్తారు. అయి కలికల్మషనాశిని అని అంటారు. నాశిని అంటే కలియుగంలో వచ్చే దోషాలని నాశనం చేయగల అమ్మవారు అని అర్థం. ఇక్కడ కలి అనే ప్రభావాన్ని వాక్యాన్ని ప్రయోగించడంలో రెండు అర్థాలు. ఒకటి, కలియుగంలో చాలా రకాల కలిదోషాలు ఉంటాయి. ఆ దోషాలన్నీ సాంసారికంగా మనందరికీ తెలిసినవే. అసత్యం నుంచి సువర్ణం, దాని నుంచి సువర్ణం అంటే బంగారము, దాన్ని ఆస్తేయం అంటే దొంగతనం చేయడం. ఒకవేళ తెలిసో తెలియకో బంగారం దొంగతనం చేస్తే కలి ప్రభావం చాలా ఎక్కువగా వస్తుంది వాళ్ళ మీదకి. అలాగే మద్యపానము, సురాపానము చేసే వాళ్ళకు కూడా ఎక్కువగా కలిదోషం ఉంటుంది. అలాగే అసత్యాలు చెప్పే వాళ్ళకి ఎక్కువగా కలిదోషం ఉంటుంది. అలాగే ఆడవాళ్ళని ఏడిపించే వాళ్ళ మీద కూడా కలిదోషం ఎక్కువ ఉంటుంది. ఇవన్నీ కాకుండా విశేషంగా కలిదోషం ఎక్కడుంటుంది అంటే భోజనంలో. ఎవరిదైనా ఎంగిలి తినడం, శుచి లేని భోజనం చేయడం. శుచి లేని భోజనము అంటే నిన్నటిదో మొన్నటిదో తినడం అని కాదు. సగం తిని ఎంగిలి చేసి దాన్ని పక్కకు పెడితే మళ్ళీ ఇంకొకసారి దాన్ని తినకూడదు. ఎందుకంటే ఎంగిలి ఒక్కసారి చేసింది ఉచ్ఛిష్టము అనే భావన వస్తుంది. అది ఇంకొకరికి ఎవరికైనా పెడితే అది ఉచ్ఛిష్ట దోషం అనేది. అదే మనమే తింటే విషహారము అని అంటారు దాన్ని. ఒకసారి తినాలి అనుకుని ఒకవేళ పొద్దున్నే వంట వండామండి, సాయంత్రం వరకు అదే తింటామంటే అప్పుడు తీసుకునేటప్పుడు ఆ